B news channel కు స్వాగతం. నా పేరు సునీత. భారతీయ జనతా పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్త నాయకుడిగా ఎదగాలని ఆ పార్టీ పూర్వ అధ్యక్షులు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుడితి ఈశ్వర్రావు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల బీజేపీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన ఉప్పలపాటి రాజేష్ వర్మ ప్రమాణ స్వీకార కార్యక్రమం విజయనగరం జిల్లా పార్లమెంటరీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లాలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన బీజేపీ శ్రేణులు రాజేష్ వర్మకు దుస్సాలువాను కప్పి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుడితి ఈశ్వర్రావు నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరు అయిన భారతీయ జనతా పార్టీలో ప్రతి కార్యకర్త నాయకుడయ్యే అవకాశాలకు ఆస్కారం ఉందన్నారు. బూత్ స్థాయి నుంచి పార్లమెంటరీ స్థాయి వరకు ప్రతి కార్యకర్త నాయకులు కష్టించి పనిచేయాలని, వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి జిల్లాలో 2-3 శాసనసభ స్థానాలు కైవసం చేసుకునే దిశగా కార్యాచరణ రూపొందించుకోవాలని ఆయన దిశానిర్దేశం చేశారు. అనంతరం నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు రాజేష్ వర్మ మాట్లాడుతూ తనకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క కార్యకర్తకు నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీని సంస్థాగతంగా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు నాయకులకు ఎల్లవేళలా తాను అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న నిధులను సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వానికి సహకరించాలని రాజేష్ వర్మ కోరారు. ప్రతి కార్యకర్త క్షేత్రస్థాయిలో సమస్యలపై దృష్టి సారించి సమస్య పరిష్కరించే విధంగా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి Paidi Venugopalarao, parliamentary convener Sambara Lakshmi Narasimham, party నాయకులు బూర్లె శ్రీధర్, రెడ్డి శివప్రసాద్ రెడ్డి, కొండల శ్రీనివాసరావు, అప్పలరాజు దొర, దుర్గాప్రసాద్, ఇమంది సుధీర్ మరియు పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారులు, రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారుల దృష్టిలో మన విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి సమస్యల్ని వారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించే విధంగా అందరం కలిసి కృషి చేద్దాం. విజయనగరం ప్రజలు జరిగిన ఎన్నికల్లో 100కి 100% మార్కుల్ని కూటమికి ఇచ్చారు. ఇది ఒక బాధ్యతగా భావించి కూటమి నాయకులను కూడా కలుపుకుంటూ మనందరం కూడా ఎంతో బాధ్యతతో ప్రజల యొక్క సమస్యలపై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా విజయనగరం జిల్లా నుంచి రెండు రోడ్లు వెళ్తాయి. ఒకటి విజయనగరం నుంచి పార్వతీపురం వెళ్తే, ఒకటి విజయనగరం నుంచి పాలకొండ వెళ్తుంది. ఈ రెండు రోడ్లపై ఎలక్షన్లు జరిగే నాటికి ఈ రెండు రోడ్ల మీద ఒక 20 టన్నులు బరువు కలిగినటువంటి ఏ వెహికల్ కూడా వెళ్లే పరిస్థితి జిల్లాలో లేదు. ఒకసారి మనం అందరం ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ కూడా ఇటు బొబ్బిలి నుంచి లేదా ఇటు పాలకొండ నుంచి, రాజాం నియోజకవర్గాల నుంచి వచ్చేటటువంటి ప్రజలు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతూ వాళ్ళ బస్సులు ఎటు నుంచి తిరిగి వచ్చేవి, విజయనగరంలోని జిల్లా కేంద్రానికి చేరుకోవాలంటే చుట్టూ తిరిగి రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడడం వల్లే ఈ రోజు కూటమికి ఇంతటి ఘన విజయాన్ని ప్రజలు అందించారు. అంటే ఇది విజయంతో పాటుగా ఇది ఒక బాధ్యత. అతి త్వరలో చీపురుపల్లి బ్రిడ్జ్ పూర్తి కాబోతుంది. చీపురుపల్లి రైల్వే స్టేషన్ కమిటీలో పనిచేస్తున్నటువంటి మన ఇప్పులు నీలకంఠం మాషారు వారానికి 2 రోజులు చీపురుపల్లి రైల్వే స్టేషన్ కి వెళ్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఆయన ఆ సమస్య ఏదైతే ఉందో ఆ రోడ్డు పని వేగవంతం చేయాలని చెప్పి నిత్యం కష్టపడుతూ ఉన్నారు. ఇటువంటి కార్యకర్తలు మనకి భారతీయ జనతా పార్టీలో కనిపిస్తారు. ప్రతిరోజు వెళ్ళి అక్కడ అధికారులతో సమన్వయం చేసి ఆ బ్రిడ్జ్ పని వేగవంతం అయ్యేటట్టు చూస్తున్నారు. కానీ ఎక్కడా కూడా పేపర్లో ఆయన పేర్లు వేసుకోరు. పేపర్లో పేరు వేసుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్త యొక్క లక్షణం కాదు. పని జరిగిన తర్వాత ఆ పని పేపర్లో వస్తేనే అది భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం అని చెప్పి భావించేటటువంటి కార్యకర్తలు, పట్టుదల ఉన్నటువంటి కార్యకర్తలు మనకి మన పార్టీలో విరివిగా కనిపిస్తారు. ఇదే మన పార్టీ యొక్క విలక్షణం, సలక్షణం కూడా.
ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి జిల్లాలకు వస్తున్నటువంటి నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి పథకాల పూర్వకంగా వస్తున్నటువంటి సహాయం, ఆర్థిక సహాయం ఏదైతే రాష్ట్ర ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో ఈ యొక్క విషయాన్ని మనం రాబోయే రోజుల్లో ప్రతి గడపకి, ప్రతి వ్యక్తికి మన జిల్లాలో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ జరిగినటువంటి గడిచిన 7 నెలల్లో ఇప్పటికీ 3 లక్షల కోట్ల పైచిలుకు సహాయాన్ని కేంద్రం నుంచి మనం పొందున్నాం. ఇంతటి సహాయం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలోని మనకి ఎంతో గర్వకారణంగా భావించేటటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు తెచ్చుకొని వస్తున్నటువంటి నిధులు తద్గుణంగా ప్రజలకు జరుగుతున్నటువంటి సహాయ సహకారాలు, ఈ విషయాన్ని మనం ప్రతి గడపకి చేరవేయాలి. ఇదే మన బాధ్యత.
ఇంతవరకు నేను ఇక్కడ అధ్యక్ష స్థానంలో నిలబెట్టి మాట్లాడేవాడిని. ఇప్పుడు నేను గట్టిగాను నా సోదరుడు రాజేశ్వర గారు అధ్యక్షుడిగాను ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక నాయకుడిని చిన్నప్పటి నుంచి నేను చదువుకున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా మా ఉపాధ్యాయులు చెప్పారు, ఎప్పుడు మనం ముందుకెళ్ళాలి, మనం ఉన్నత స్థానంలో ఉండాలని వెళ్ళాలి. ఆ స్థానంకి వెళ్ళడానికి మన ముందు ఎవరు ఉన్నారో వాళ్ళు ఇంకా ముందు వెళ్తారు. మనం ఏ స్థానం అయితే మనం కోరుకుంటున్నామో ఆ స్థానంలో మనం వెళ్ళాలి అంటే ఆ కుర్చీ ఖాళీ అవ్వాలి. ఆ కుర్చీ ఖాళీ అయితేనే మనం కూర్చోగలం. ఖాళీ అవ్వాలి అంటే అతనికి ఏదైనా మంచి కుర్చీ చేసేయాలి, అప్పుడు ఆ కుర్చీ ఖాళీ అవుతుంది. అలాగే నన్ను అధ్యక్షుడిగా ఉంటే అప్పుడు గౌరవమైనటువంటి విజయనగరం పార్లమెంట్ అధ్యక్ష బాధ్యత కోసం నన్ను ఎమ్మెల్యే చేసినటువంటి నేను టికెట్ కోసం వెళ్ళి కానీ ప్రతి నిమిషం అంటే ఒక ఎమ్మెల్యే కోసం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జిల్లాలోని మన భారతీయ జనతా పార్టీ తాలూకా పని విషయంలో కానీ, బూత్ కమిటీల నియామకంలో కానీ, మండల నియామకంలో కానీ, కన్వీనర్లు కానీ అన్ని విషయాల్లో కూడా నాకు బాధ్యత. ఎన్నికల సమయం వచ్చినప్పుడు తన తెలివితేటలు ఉపయోగించి నాకు కూడా సహాయం చేసే ఒక సోదరులాగా నాకు ఎవరు అనుభవం లేదు, నేను ఒకనే, నా దగ్గర నేను ఒకనే. అలాగే నాకు ఒక అందము లేని లోటు తీసినటువంటి నాయకులు నేను భావిస్తున్నాను. వ్యాపారాన్ని పక్కన పెట్టేసి మంచి చేతుల వ్యాపారాలు పక్కన పెట్టేసి ఎలాగైనా అన్నయ్యని ఎమ్మెల్యే చేయాలన్న సంకల్పంతో సుమారు ఒక నెల రోజుల పాటు అమలు దీక్షతో మొదటి రోజు నుంచి ఒకటి నా మళ్ళీ మనం స్వీకర్ చేసేది, మిగతా ఏర్పాట్లు చేసి మళ్ళీ మనం స్వీకర్ చేసి మిగతా ఏర్పాట్లు చేసింది. అటువంటి సమయంలో అంత వెనుదలుగా ఉంది, అంత నాకు మానసికంగా కూడా ప్రోత్సాహం ఇచ్చి నన్ను ముందుకు నడిపించి నిజంగా నాకు జీవితంలో మర్చిపోవాలని ఏమైతే తమ్ముడు నాకు రాజేస్తాను. ఈరోజు అతను అధ్యక్షుడిగా విజయనగరం పార్లమెంట్ గారి అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ ఎన్నిక చేయడం నాకు నిజంగా చాలా సంతోషంగా. తప్పకుండా నా ఆశీర్వచనాలతో పాటు మీ అందరి పెద్దలందరి ఆశీర్వచనాలు, ఎందుకంటే అతను ఒక నాయకుడిగా నాయకత్వ లక్షణాలు పూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి నన్ను రాజేశ్వరుడు. అటువంటి వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించింది కాబట్టి మనందరికీ కూడా పూర్తిగా ఆయనకి సహకరించి ఆయన అధ్యక్షుడిగా ఉండగా మన భారతీయ జనతా పార్టీ విజయనగరం పార్లమెంట్ ఇంకా ఉన్నత స్థానాన్ని చేరుకొని ఒక నియమ నిబంధనలతో పార్టీ అధిష్టానం చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పనిని కూడా సక్రమంగా నిర్వహిస్తూ రాబోయే ఎన్నికలకి మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల ఎన్నికల నాటికి ఎంతకన్నా బలంగా ఇప్పుడు వాళ్ళ పార్లమెంట్ లో ఉన్న 7 స్థానాల్లో ఒక స్థానం తీసుకున్నాం. అలాగే కనీసం ఇంకో 3 స్థానాలు గెలుచుకునే స్థాయికి మనం ఎదగాలని చెప్పి ఆ విధంగా మనందరం కలిసి పనిచేయాలని నేను మీ అందరినీ కోరుతూ, విజయనగరం నాకు మర్చిపోలేని గుర్తు. చిన్నప్పటి నుంచి చదువుకున్న విజయనగరం, నాయకుడిగా చేసింది విజయనగరం. 17-18 సంవత్సరాలలో వయసులోనే నాయకత్వం వహించాను. కాలేజీలో పనిచేసి చదువుకుంటూ విజయనగరంలోనే ఉద్యమాలు చేశాను చిన్న వయసులో. అటువంటి విజయనగరం నేను 25 సంవత్సరాల వయసు నేను జీవిత పయనంలో బయటికి వెళ్ళిపోయినా మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత నేను వెనక్కి రాగానే మళ్ళీ నన్ను విజయనగరం అప్పు చేసుకొని జిల్లా అధ్యక్షుడు చేసింది, భారతీయ జనతా పార్టీ రావడానికి జిల్లా అధ్యక్షుడు చేసింది, శాసనసభ్యులు చేసింది. ఎందుకైనా విజయనగరం నేను ఎలా చెప్పుకోను. అటువంటి విజయనగరం నా జీవితంలో ఒక చాలా ముఖ్యమైన నగరం. అటువంటి విజయనగరం నాకు పేరుకి నేను శ్రీకాకుళం జిల్లా వాసి అయినప్పటికీ కూడా నా చదువు అంతా కూడా, నా స్నేహితులు అంతా కూడా విజయనగరం. ఈ జిల్లాకి నేను అధ్యక్షుడిగా పనిచేయడం, మళ్ళీ ఈ జిల్లా పార్లమెంట్ తరఫునే అధ్యక్షుడిగా ఉంటూ శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం నిజంగా చాలా సంతోషంగా. మంచి మంచి జిల్లా, అందరూ కూడా కలిసిమెలిసి ఎవరికి కూడా భేదభావాలు లేకుండా పార్టీ కోసం ప్రతినిత్యం పాటుపడేవాడు. ఏదైనా ఎవరి మధ్య ఏదైనా వివాదాలు ఉన్నా అవి పార్టీ పరంగా, సిద్ధాంతపరంగా, సిద్ధాంతాలను అమలు చేయడానికి సిద్ధమే. స్వతహాగా వారి వ్యక్తిగత విషయాల్లో ఎవరికి ఎవరి మధ్య కూడా ఇంకా తగాదాలు, గొడవలు, విభేదాలు ఉండవు. కాబట్టి అందరూ కూడా సీనియర్లు అనుసరించి గతం చెప్పిన విధంగా.
పెద్దలు గౌరవించు. నేను కూడా అధ్యక్షుడిని అయిన వెంటనే ఎవరైతే జిల్లాలో ఉన్న సీనియర్స్ ఉన్నారో, ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళు సరైన స్థానం కల్పించారు. వాళ్ళందరినీ పిలిచి నా పక్కన కూర్చోబెట్టుకుని ముందుకు చేయడం జరిగింది. అది మనం అనుసరించాలి. ఎప్పుడైతే సీనియర్లు అనుసరించుకుంటూ ముందుకెళ్తామో మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే పార్టీలో పనిచేసి మనం కూడా నాయకుడిగా ఎన్నిక కావడానికి మనం ప్రయత్నిస్తాం. జీవితాన్ని మనం పనులు అలా ఉండిపోకూడదు. మనం కూడా నాయకులు అవ్వాలి. అది ఏ నాయకుడు? రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఒక సంవత్సర కాలంలో సర్పంచ్ ఎన్నికలు వస్తుంది. సర్పంచ్ ఎన్నికల్లో మనం ఒక వార్డు మెంబర్ ఎన్నిక కావచ్చు. వార్డు మెంబర్ ఎన్నికైతే వైస్ ప్రెసిడెంట్ ఎన్నికవుతారు. ఇంకా మనం సత్తా ఉంటే సర్పంచ్గా ఎన్నిక కావచ్చు, లేదా ఎంపీటీసీ ఎన్నిక కావచ్చు. ఎంపీటీసీ అయితే మండల వైస్ ప్రెసిడెంట్ ఉండాలి, మండల ప్రెసిడెంట్ ఉండాలి, జిల్లా పరిషత్ ఎన్నిక ఉండాలి. జిల్లా పరిషత్ జడ్పీటీసీ ఎన్నిక అయితే జిల్లా పరిషత్ అధ్యక్షుడు అవ్వచ్చు, లేదా ఉపాధ్యక్షుడు అవ్వచ్చు. ఇలా ఒకదానికి ఒకటి సంబంధించి అనేక రకమైన ఒక మన ప్రజాస్వామ్యంలో పోటీ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకున్న స్థానాన్ని, మనకున్న కెపాసిటీని, మనకున్న సమయం, మనకున్న ప్రాంతాన్ని బట్టి మీరు ఆలోచించి ప్రతి వ్యక్తి కూడా భారతీయ జనతా పార్టీలో ప్రతి కార్యకర్త కూడా ఒక నాయకుడిగా ఎదగాలని ఈరోజు నా కోరిక.